నవగ్రహాలు చాలా శక్తివంతమైనవి. కానీ వాటిని పూజించటానికి చాలామంది వెనకడుగు వేస్తారు. కారణం, ఎప్పుడు, ఎలా, ఎన్ని ప్రదక్షిణలు వాటికి చేయాలో తెలియనటువంటి పరిస్థితి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో కూడా తెలియదు. నవగ్రహాల్లో శనీశ్వరుడు ఉంటాడు కనుక నవగ్రహాలకు తెలియని పద్ధతిలో పూజ చేయటం వల్ల శని ప్రభావం మన మీద పడుతుందని చాలామంది భావిస్తారు. ఈ క్రమంలోనే చాలామంది నవగ్రహాలకు పూజ చేయరు. అయితే నవగ్రహాల ప్రదక్షిణలకు ఒక పద్ధతి ఉంటుంది. పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మానవ జీవం, మానసిక పరిస్థితి ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అదే చెబుతుంది. సాధారణంగా జాతకరీత్యా గ్రహదోషాలు ఉన్నవారు నవగ్రహాలకు పూజ చేయటం మనం చూస్తూ ఉంటాం. ఇలా నవగ్రహాలకు ప్రదక్షిణాలు, పూజలు చేయటం వల్ల మన జాతకంలో ఏర్పడిన ఒడిదుడుకులు తగ్గిపోతాయి. ఈ క్రమంలోనే నవగ్రహాలకు పూజలు చేసి గ్రహదోష పరిహారం పొందుతుంటారు. అయితే నవగ్రహాలకు పూజ చేసేవారు ఏ సమయంలో పడితే ఆ సమయంలో పూజ చేయకూడదు. స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించినప్పుడే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలి. చాలామంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఒక చేతితో నవగ్రహాలను తాకి ప్రదక్షిణ చేస్తుంటారు. పొరపాటును కూడా ఈ విధంగా నవగ్రహాలను తాకి ప్రదక్షిణాలు చేయకూడదు. నవగ్రహాల ప్రదక్షిణ చేయటానికి నవగ్రహాల మండపంలోకి వెళ్లే ముందు సూర్యునిని చూస్తూ లోపలికి ప్రవేశించి చంద్రుడి నుంచి కుడివైపుగా 9 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా 9 ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత రాహుకేతువును స్మరిస్తూ మరొక 2 ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా నవగ్రహాల చుట్టూ మొత్తం 11 ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తూ నవగ్రహ సూత్రాలను పఠిస్తూ ప్రదక్షిణాలు చేయటం ఎంతో ఉత్తమం. అలాగే నవగ్రహాల్లో ఉన్నటువంటి 9 గ్రహాల పేర్లను స్మరిస్తూ మండపంలో నుంచి బయటకు వచ్చేటప్పుడు నవగ్రహాలకు వీపు చూపించకుండా వెనక్కి నడుస్తూ బయటకు రావాలి. ఆలయానికి వెళ్ళిన వారు ముందుగా మూల విరాట్ దర్శనం పూర్తి చేసుకున్న తర్వాతనే నవగ్రహాల దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళగానే లోపలికి ప్రవేశించకుండా చాలామంది బయటనే కాళ్ళు చేతులు కడుగుతుంటారు. ఇలా కాళ్ళు చేతులు కడిగి లోపలికి వెళ్ళటం వల్ల మనం చేసిన పూజ వ్యర్థమవుతుంది. కనుక కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంటిలోనికి ప్రవేశించటం వల్ల మనం చేసిన పూజా ఫలం దక్కుతుంది.